నమస్కారం మిత్రులారా, పంచతంత్రం మిత్రలాభం మూడో భాగానికి స్వాగతం. కిందటి వీడియోలో మనం మందరుడు, హిరణ్యకం, లఘుపతనకం ఈ ముగ్గురు మిత్రుల సంభాషణ చూసాం. మందరుడు అనే తాబేలు హిరణ్యకుని వృత్తాంతం చెప్పమని కోరగా హిరణ్యకుడు తన వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పాడు. ఒక పెద్ద నగరంలో సన్యాసులు నివసించే మఠంలో చూడకర్ణుడు అనే సన్యాసి నివసిస్తున్నాడు. అతడు ఒక చిలక కొయ్యను తాను తినగా మిగిలిన భిక్షాన్న పాత్రను తగిలించేవాడట. హిరణ్యకుడు అతని గదిలో నివసిస్తూ ఉండేవాడట. అతడు లేని సమయం, నిద్రపోయే సమయం చూసి ఆ పదార్థాలు తింటూ ఉండేవాడంట. హిరణ్యకుని అజాగ్రత్త వల్ల పాత్ర మీద మూత తీసినప్పుడు చప్పుడయ్యేదంట. నిద్రపోతున్న చూడకర్ణుడు అప్పుడు లేచి ఈ హిరణ్యకుని బెదిరించేవాడంట. వెంటనే హిరణ్యకుడు తన స్థావరానికి పరుగు తీసి వెళ్ళేవాడంట. చూడకర్ణుడు హిరణ్యకుడు చేసే చర్యలకు విసిగిపోయి ఈ ఎలుక పీడ వదిలించుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడంట. ఇలా ఉండగా ఒకనాడు చూడకర్ణుడి స్నేహితుడు ఒకడు వచ్చాడంట. అతని పేరు వీణాకర్ణుడు. వారిద్దరూ మాట్లాడుకున్న సమయం చూసి ఈ ఎలుక ఆ పాత్ర మూత తీసి భోజనం ఆరగించాలనుకుందంట. ఆ చప్పుడు విని చూడకర్ణుడు హిరణ్యకుని వదిలించుకోవాలనుకున్నాడు. మరియు వీణాకర్ణుడితో ఆ సంగతంతా వివరించి చెప్పాడంట. అది విన్న తన మిత్రుడైన వీణాకర్ణుడు, దీని దుంప తెగ, ఈ ఎలుకెంత తెలివైనది, చిలక కొయ్యకు తగిలించిన పాత్ర మూత సైతం తొలగించి భోజనం దొంగిలించుకుంటూ నీకు నష్టం కలిగిస్తున్నది. దీనికి ఇంత ధైర్యం కలుగుట కారణం తెలుసుకోవలెను. కారణం లేనిచో కార్యం పుట్టదు. ఉదాహరణకు నేను ఒక కథ చెప్తాను విను అని వీణాకర్ణుడు కథ చెప్పడం ప్రారంభించాడు. వర్ధమానపురంలో ఒక పురోహిత దంపతులు ఉండేవారంట. ఒకసారి అతని తండ్రి తద్దినం వచ్చిందంట. నువ్వు పప్పుతో తద్దినం పెడదామని నిర్ణయించుకుని ఆ పని బ్రాహ్మణుడు భార్యకు పురమాయించాడంట. ఆ నువ్వులు బాగు చేసి కడిగి పప్పుని ఎండలో ఆరబోసిందంట ఆ స్త్రీ. రెండు కోళ్ళు, రెండు ఎలుకలు పప్పును కాళ్ళతో చెరిగి తినేశాయంట. బ్రాహ్మణుడు చూసి, ఈ నువ్వులు అంటుపడినవి, మైలు పడిపోయినవి, తద్దినానికి ఇవి పనికిరావు, వీటిని ఎవరికైనా ఇచ్చి దానికి బదులు నువ్వులతో మరలా పప్పు తయారు చెయ్యు అని భార్యకు ఆజ్ఞాపించాడంట. ఆ ఇల్లాలు నువ్వు పప్పు తీసుకుని నాలుగిళ్ళు తిరిగింది. ఒక ఇంటి ఇల్లాలు ఆ నువ్వు పప్పు తీసుకుని సంతోషంగా నువ్వులిచ్చి పంపింది. తాను కష్టపడకుండా బాగు చేసిన నువ్వు పప్పు సరికి సరి సమానంగా దొరకడం అదృష్టంగా భావించి మురిసిపోయిందట. ఇంతలో ఆ ఇల్లాలు భర్త వచ్చి సంగతి తెలుసుకున్నాడు. తరువాత ఆమెతో, పిచ్చిదానా, ముడి నువ్వులకు బాగు చేసిన నువ్వు పప్పు ఎవరైనా ఇస్తారా? మేలు సరుకునిచ్చి నాసిరకం సరుకు ఎవరైనా మార్చుకుంటారా? ఏ కారణం లేకుండా ఆ ఇల్లాలు నువ్వు పప్పు ఇచ్చి ముడి నువ్వులు ఎందుకు తీసుకుంటుంది?
ఆ విధంగా ఎందుకు చేస్తుందో కనుక్కున్నావా అని అడిగాడంట. ఆ విషయం మనకెందుకు? ఎవరి పిచ్చి వారికి ఆనందం. ఆ కారణాలతో మనకి పని లేదు. నువ్వుల్ని దంచి పప్పు చేసుకునే శ్రమ లేకుండా చెరిగి బాగు చేసిన నువ్వులు మానిక్కు మానిడు లభించాయి. అంతే చాలు అన్నది సంతోషంతో ఆ ఇల్లాలు. అదేవిధంగా ఈ ఎలుక రాకపోకలకు కారణం ఈ కలుగు కదా. దాన్ని తవ్వి చూస్తే సరిపోతుంది. ఉండడానికి చోటు దొరక్క స్థావరం కోసం ఎటో పారిపోతాయి. నీ జోలికి రావు మిత్రమా అని చెప్పి పగులు తెచ్చి ఆ ఎలుక ఉన్న కలుగును తవ్వించాడు. చేయనది ఏమీ లేక హిరణ్యకంతో ఉన్న మరో 4 ఎలుకలు మరో చోటుకి పారిపోయాయి. ఆ పాడు దొంగతనంతోనో యాచనతోనో నలుగురితో జీవించడం కంటే అడవిలో ఎవరికీ ఏ బాధ లేకుండా హాయిగా బతకడం మంచిదని భావించి ఈ హిరణ్యకం అనే ఎలుక అడవికి చేరిందంట. కొన్నాళ్లకు ప్రియమిత్రుడైన చిత్రగ్రీవుని స్నేహం లభించింది. తర్వాత మీ స్నేహం కలిగింది. ఇది నా చరిత్ర అని చెప్పగా మందరుడు అనే తాబేలు, మిత్రమా, నీవెంత కష్టపడి ఇన్నాళ్ళ నుండి ఈ కలుగులో దాచుకున్న ధాన్యమంతా వృధాగా పోయింది కదా. పేరాస ప్రాణాంతకం, లోబి సొమ్ము లోకుల పాలు అనే సామెత నీ విషయంలో నిజమైంది. దానం చేయుట గాని తాను అనుభవించుట గాని లేకుండా దాచి ఉంచిన ధనం నేలపాలో దొంగల పాలో కావడం ఖాయం. లోబితనం జీవితంలో శోకాన్ని చేకూరుస్తుంది. లోభం వల్ల ఒక నక్క తన ప్రాణాలు పోగొట్టుకుంది. ఆ కథ నీకు చెప్తాను విను అంటూ మందరకుడు అనే తాబేలు నక్క విల్లు కథ చెప్పడం ప్రారంభించింది. ఒకనాడొక వేటగాడు అడవికి వెళ్ళి బాణం వేసి లేడి ఒక దానిని చంపి దాన్ని భుజాన వేసుకుని వస్తూ ఉంటే దారిలో ఒక అడవి పంది కనిపించింది. లేడిని అక్కడ పెట్టి గురిచేసి పందిపై బాణం వేశాడు. బాణం దెబ్బ తగిలి పంది కోపంతో వేటగాడిని కింద పడేసి వేటగాడి గుండెలపై బలంగా కుమ్మింది. ఆ పోటుకి వేటగాడు గిలగిలా తన్నుకుని చచ్చిపడ్డాడు. బాణం దెబ్బతో పంది కూడా కొంతసేపటి దాకా కొట్టుకొని అది కూడా చచ్చిపడింది. అచటనే తిరుగుతున్న ఒక పాము కూడా ఒకటి ఆ అడవి పంది కింద పడి నలిగిపోయి దుర్మరణం చెందింది. కొండంత ఆశతో ఆహారం కోసం వెతుకుతున్న ఒక నక్క ఒకటి అక్కడికి వచ్చిందంట. పంది, పాము, లేడి, వేటగాడు ఒకే చోట ఇన్ని రకాల తాజా మాంసం అనుకోకుండా లభించడంతో దానికి మతిపోయింది. సంతోష అతిశయంతో ముందే ఇవి గట్టు పెట్టడం దేనికి అని ఈ పూటకి ఈ వింటి నరం తిని ఆకలి తీర్చుకుంటాను అని ఆ వింటి నరం కొరికింది. బెట్టు తప్పి ఆ వింటికొన భాగం దాని గొంతులో గుచ్చుకుంది. వెంటనే నక్క నెత్తురు కక్కి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. మిత్రమా, రాని దానికోసం ఎదురుచూడడం, పోయిన దానికోసం విచారించడం, కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవడం, సుఖాలు కలిగితే పొంగిపోవడం అనున్నది బుద్ధిమంతులకు తగదు. ఉన్నదానితో తృప్తిపడి గౌరవంగా జీవించాలి. ధనానికన్నా ముఖ్యంగా మంచితనం సంపాదించాలి. చిన్నవాడైనా నీవు బుద్ధివంతుడివి, స్నేహానికి తగినవాడివి. నాకు లఘుపతనకం ఎంతో నీవు కూడా అంతే. దైవకృప వలన మనం ముగ్గురం కలిసాము. ఈనాటి నుండి ముగ్గురం ఇక్కడే హాయిగా కాలం గడుపుదాం అని పలికింది.
ఆ మందరకుడు అనే తాబేలు. ఆనాటి నుండి కాకి, తాబేలు, ఎలుక ఎంతో స్నేహంగా జీవితం గడపసాగాయి. ఒకనాడు మిత్రులు ముగ్గురు చెరువుగట్టు మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడు ఒక లేడిపిల్ల పరిగెత్తుకుని అక్కడికి వచ్చింది. దాన్ని చూసి భయపడి మందరుడు చెరువులోకి, కాకి చెట్టు మీదకి, ఎలుక కలుగులోకి పారిపోయాయి. కొంతసేపటికి లఘుపతనకం పైకెగిరి చుట్టుపక్కల పరిశీలించింది. శత్రువులెవరూ లేరని రూఢి చేసుకుంది. మిత్రులారా, మనం భయపడవలసిన పని ఏమీ లేదు. ధైర్యంగా బయటకు రండి అని పిలిచింది. ఎలుక, తాబేలు బయటకు వచ్చాయి. లేడి అక్కడే భయంతో గజగజలాడుతూ వణుకుతూ బెదురుచూపులతో నిలబడి ఉంది. తాబేలు దాన్ని చూసి జాలిపడింది. ఓయి, నీవెవరు? ఎక్కడి నుండి వస్తున్నావు? ఎందువలన పరిగెడుతున్నావు అని అడిగింది. అప్పుడు లేడి, అయ్యా, నా పేరు చిత్రాంగుడు. నన్ను ఒక వేటగాడు తరుముకుని వచ్చాడు. వాణ్ణి తప్పించుకొనడంలో చచ్చి చెడి మీ తావును చేరాను. నాకు దిక్కు మొక్కు లేరు. మీరే నా శరణం. నన్ను మీ సోదరునిగా భావించి కాపాడండి అని బ్రతిమాలింది. వెంటనే మందరుడు అనే తాబేలు, ఓయి, నీవు భయపడకు, ధైర్యంగా ఉండు అని లేడికి ధైర్యం చెప్పి తన మిత్రులతో, లేడిని మన జట్టులో చేర్చుకుందాం. నాకు ఇతని మాటలు నమ్మదగినగా అనిపిస్తున్నాయి. మనతో పాటు కలిసి ఉంటాడు. మీ అభిప్రాయం చెప్పండి అని అడిగింది. కాకి, ఎలుక రెండూ తమ అంగీకారం తెలిపి సరే అన్నాయి. ఆనాటి నుండి లేడి వాటితో కలిసిమెలిసి కాలం గడపసాగింది. ఒకరోజు మేతకు పోయిన లేడి ఎంతవరకు తిరిగి రాలేదు. మందరుడు, మిత్రులారా, చిత్రాంగుడు ఇంతవరకు రాలేదు. అతనికి ఏదైనా ఆపద కలిగిందేమో. నేను నీటిలోలాగా నేల మీద పరిగెత్తలేను కదా. మీరందరూ వెళ్ళి చూసిరండి అని చెప్పగా కాకి, నేను వేగంగా వెళ్ళి చిత్రాంగుని జాడ తెలుసుకుని వస్తాను. మీరు విచారించొద్దు. చిటికలో వస్తానని రివ్వున ఎగిరిపోయింది. ఒక చోట వలలో చిక్కుకున్న లేడిని చూసింది. దగ్గరికి వెళ్ళి, అయ్యో మిత్రమా, ఒకరికి కీడు తలపెట్టని నీకు ఈ కీడు ఎలా కలిగింది అని అడిగింది. అప్పుడు లేడి, మిత్రమా, ఏమి చెప్పేది, నా అదృష్టం ఇట్లున్నది. మేత మేస్తూ వేటగాడి వల గమనించలేకపోయాను అని చెప్పింది లేడి. అందుకు కాకి, మిత్రమా, భయపడకు. నేనిప్పుడే వెళ్ళి మన హిరణ్యకుని వెంట తీసుకుని వస్తాను. అతడు వల కొరికి నిన్ను రక్షిస్తాడు అని వేగంగా ఎగిరిపోయింది. మందర హిరణ్యకులు లఘుపతనకం ద్వారా లేడికి కలిగిన ఆపద విన్నాయి. ఎంతో విచారించాయి, దుఃఖించాయి. కాకి హిరణ్యకుని వీపు మీద ఎక్కించుకుని క్షణాల్లో చిత్రాంగుని వద్ద వాలింది. చిత్రాంగునకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. హిరణ్యకుని వలతాళ్ళను పటపటమని క్షణాల్లో కొరికాడు. చిత్రాంగుడు బయటకు వచ్చి తన్ను కాపాడిన ఎలుకను, కాకిని ఎంతగానో మెచ్చుకొని ముగ్గురు వేగంగా తమ నివాసాలకు వెళ్ళిపోయాయి. అప్పుడు హిరణ్యకుడు, చిత్రాంగ, నీ కష్టములకు అంతం లేనట్లున్నది. ఈ మధ్యనే ఒక వేటగాన్ని తప్పించుకుని మా వద్ద చేరావో లేదో ఇంతలోనే మరలా ఈ కష్టం ఎదురయ్యింది. మేం రావడం ఏమాత్రం ఆలస్యం అయినా ప్రాణం పోయేదే కదా! నీవెంత బాధ చెందావో పాపం అని బాధతో అన్నది. హిరణ్యకుని పలుకులు విని చిత్రాంగుడు, మిత్రమా, ప్రతి జీవికి కీడో మేలో ఎప్పుడేది కలుగుతుందో దానికి అనుభవించక తప్పదు కదా! ప్రాణులకు సుఖదుఖాలు సహజమే. పూర్వజన్మలో నేనేం పాపం చేశానో కానీ పుట్టినాటి నుండి కష్టాలే అనుభవిస్తున్నాను. నా కథ వినండి అని ఇలా చెప్పసాగింది చిత్రాంగుడు అనే జింక. త్వరలో చిత్రాంగుని కథ తెలుసుకోబోతున్నాం. ఈ పంచతంత్ర కథలు మీకు విజ్ఞానం, వినోదం కలిగిస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. త్వరలో కలుద్దాం.